Let's have it, let's have it.
ఆక్వాకు రూపాయన్నర current subsidy ఎత్తేసిన ప్రభుత్వం,
The motion is carried and bill be passed. No.
Crop.
అధ్యక్ష, ఇది కొత్త విధానం సృష్టించినారు అధ్యక్ష వీళ్ళు. ఇప్పుడు కాదు అధ్యక్ష, 2004లో అధికారము కోల్పోయిన తర్వాత అప్పటి నుంచి తెలుగుదేశం పార్టీ ప్రతిరోజు అధ్యక్ష, ప్రతిరోజు అడ్జర్న్మెంట్ మోషన్. అసలు అడ్జర్న్మెంట్ మోషన్ అనేది ఎందుకు అధ్యక్ష ఉండేది? అడ్జర్న్మెంట్ మోషన్ ఎందుకు ఇచ్చిండేది ఆ ప్రొవిజన్?
సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
ప్రతిరోజు అధ్యక్ష కేవలము సభను ఏ విధంగా జరగనీయకుండా చేయాలి అని చెప్పి ఒక వాళ్ళ వ్యూహం అధ్యక్ష. దాంతోపాటు అందరు కలిసి ఇవి పెట్టుకుండేది, పైకి ఎక్కేది అధ్యక్ష. ఎందుకు? టీవీ నుంచి టెలికాస్ట్ ఉంది అని చెప్పి పబ్లిక్ తెలియపరచాలి. చాలా చీప్ మెథడ్స్ అధ్యక్ష. ఇప్పుడు చూడండి అధ్యక్ష, పేపర్లు చింపడం, వేయడం, ఇవన్నీ చాలా అన్రూలీ చీప్ మెథడ్స్. అసలు పక్క రాష్ట్రాల నుంచి చూసి నేర్చుకోవాలి అధ్యక్ష, ఏ విధంగా బిహేవ్ చేస్తూ ఉన్నారు అపోజిషన్, ఎంత రెస్పాన్సిబుల్గా ఉంది అపోజిషన్ అనేది. వీళ్ళ ఉద్దేశం అంతా కూడా కేవలము సభ జరగకుండా చేయాలి. తద్వారా వాళ్ళు తీసుకున్న ప్లకార్డ్స్ ద్వారా, వాళ్ళు టెలికాస్ట్ ద్వారా పబ్లిక్ ఏదో సందేశం పంపాలి. పబ్లిక్ అందరూ కూడా వాచ్ చేస్తున్నారు అధ్యక్ష. అసలు సభ ఉండేది ఎందుకు, సభ ఏ కారణం వల్ల జరుపుతున్నారు అనేది కూడా పబ్లిక్ వాచ్ చేస్తున్నారు అధ్యక్ష. అందులో కూడా అధ్యక్ష, అందులో కూడా వీళ్ళకి ఎట్లంటే కాపీ కొట్టడం అనేది వీళ్ళ కాపీ రైట్ అధ్యక్ష. కాపీ కొట్టడం వల్ల కాపీ రైట్. బాయ్ బాయ్ ఎక్కడి నుంచి అధ్యక్ష వచ్చిండేది ఇది? బాయ్ బాయ్ బాబు నుంచి స్టార్ట్ అయింది. బాయ్ బాయ్ బాబును కూడా కాపీనే. ఆరు వాళ్ళు ఏదో బయట ఇవి పాంప్లెట్లు పెట్టుకొని తిరుగుతున్నారు అధ్యక్ష, అవి కూడా కాపీనే. పక్క రాష్ట్రం నుంచి 2 స్కీములు, ఆ రాష్ట్రం నుంచి 2 స్కీములు, ఈ రాష్ట్రం నుంచి 2 స్కీములు కాపీ. కాపీ కొట్టడం వల్ల కాపీ రైట్ అధ్యక్ష, వాళ్ళకి పేటెంట్ రైట్ ఇది. కాబట్టి అధ్యక్ష పబ్లిక్ అందరు చూస్తున్నారు. అన్యాయంగా బాధాకరం ఏమంటే వాటిలో కొంతమంది ఈ టైప్ ఆఫ్ బిహేవియర్ లేని వాళ్ళని కూడా ఫోర్సిబుల్ గా పైకి ఎక్కిస్తున్నారు అధ్యక్ష. కింద ఉండే వాళ్ళని కూడా పైకి లాగుతున్నారు, వస్తావా లేదని గమనిస్తూనే ఉన్నాం అధ్యక్ష. ఏది ఏమైనా అధ్యక్ష, ఈరోజు ముఖ్యమైన బడ్జెట్ సెషన్ కాబట్టి ఈ విధంగా అంతరాయాలు కలిగితే ఇది ప్రజలకు మంచిది కాదు. కాబట్టి అధ్యక్ష, under sub rule 2 of rule 340 అధ్యక్ష, I request that the following members may be suspended from the service of the house for today, the 7th February 2024. Bendalam Ashok, Nandamuri Balakrishna, Gorantla Buchaiah Chowdary. Buchaiah Chowdary గారు అయితే నిజంగా చాలా నాకైతే బాధాకరంగా ఉంది అధ్యక్ష. ఎంత అధ్యక్ష, ఏజ్డ్ పర్సను, ఎక్స్పీరియన్స్డ్ పర్సను, ఆ వయసుకు ఆయన ఎక్స్పీరియన్స్ కు అక్కడ కూర్చొని మీ పక్క కూర్చొని అరుచుకుంటూ పేపర్లు పట్టుకొని నాకే బాధేస్తుంది అధ్యక్ష పాపం. ఏదేమైనా కూడా గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు, నిమ్మకాయల చిన్నరాజప్ప, ఈయన అయితే అధ్యక్ష, ఈయన యాక్చువల్గా former deputy chief minister and former home minister. ఆయన పరిస్థితి చూడండి అధ్యక్ష, ఇష్టం లేకున్నా లాగుతారు పైకి ఆయన.
దాని తర్వాత అధ్యక్ష ఘన వెంకటరెడ్డి పాపం ఈయన కూడా యాక్చువల్ నిజం చెప్పాలంటే పైకి రాబుద్ది కాదు అధ్యక్ష, కిందనే నిలబడుకుంటారు, పైనుంచి లాగుతారు అధ్యక్ష ఆయన కూడా. వెలగపూడి రామకృష్ణ బాబు, నిమ్మల రామానాయుడు, మంతెన రామరాజు, ఏలూరి సాంబశివరావు, డోల శ్రీ బాల వీరాంజనేయ స్వామి అధ్యక్ష, they may be suspended from the service of the house for today అధ్యక్ష.
వ్యతిరేక ప్రభుత్వం, రైతు వ్యతిరేక ప్రభుత్వం, రైతు వ్యతిరేక ప్రభుత్వం, రైతు వ్యతిరేక ప్రభుత్వం, కౌలు రైతుల్ని, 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 Polavaram కట్టలేని ప్రభుత్వం, Polavaram కట్టలేని ప్రభుత్వం, ధాన్యం కొనుగోలు చేయని ప్రభుత్వం, ధాన్యం కొనుగోలు చేయని ప్రభుత్వం, ఆక్వాకు రూపాయన్నర కరెంట్ సబ్సిడీని ఎత్తేసిన ప్రభుత్వం.
Now I am suspending these members. Shri Angalam Ashok, Kinjarapu Atchannaidu, Shri Nandamuri Balakrishna, Shri Buchaiah Chowdary, Shri Chinadasa, Shetty Naidu, Velagapudi Ramakrishna Babu, Ramanaidu, Shri Manthena Ramaraju, Shri Eluru Sambasivarao, Shri Dola Sri Balaveeranjaneya Swamy. Please, all these members are suspended. Please get out from the house.